అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఇటీవల కడప మేయర్ గారికి హైకోర్టులో భారీ ఊరటతే లభించింది. అది ఏంటి అనేది ఒకసారి పరిశీలిద్దాం. కడప జిల్లా అనేది సాధారణంగా వైఎస్ఆర్ కుటుంబానికి ఒక కంచుకోటలాగా చెప్పుకుంటారు. అందులో పులివెందుల కడప అనేది వారికి ఎంతో ప్రతిష్టాత్మకం. ఆ కడప ఏదైతే మున్సిపాలిటీ ఉందో దానికి సంబంధించి ఆ మేయర్ పదవిలో కూర్చున్న సురేష్ బాబు గారితో సమానంగా కడప ప్రస్తుత ఎమ్మెల్యే టీడీపీకి సంబంధించిన మాధవీరెడ్డి గారికి సమానంగా కుర్చీ వేయలేదని ఆ రోజు శపథం అయితే చేయడం అయితే జరిగినట్లుంది. నాకు కుర్చీ వేయలేదు కాబట్టి నీ కుర్చీ నీకు లేకుండా చేస్తా అన్ అన్నట్లుంది. ఇందులో భాగంగా అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి సాధారణంగా ప్రభుత్వం కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేకే పని చేసే విధంగా ఉంటుంది. ఏదైతే ఇక్కడ కడపలో కడప మేయర్ సురేష్ బాబు గారికి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక కంపెనీ, ఆ కంపెనీ పేరు ఎంఎస్ వర్ధిని కన్స్ట్రక్షన్స్. దాని ద్వారా కొన్ని పనులు ఇష్టానుసారంగా చేసినట్టు ఆ మున్సిపాలిటీకి సంబంధించి విజిలెన్స్ విభాగం నిర్ధారించింది. దానిలో నిజానిజాలు తెలుసుకొని కొన్ని ఫ్యాక్ట్లు అవన్నీ తీసుకొని రాష్ట్ర మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి ద్వారా ఈ మే రెండో వారంలో మేయర్ను తొలగిస్తున్నట్లు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అయితే వచ్చినాయి. ఆ తర్వాత తమ పంతం నెగ్గింది అని చెప్పేసి ఈ మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే, అట్లాగే ఆవిడ గారి భర్త శ్రీనివాసరెడ్డి ఇప్పుడు కడప టీడీపీ అధ్యక్షులు, వీరిద్దరూ కూడా సంబరపడిపోయినట్లు మనకు తెలుస్తుంది. తర్వాత ఈ సురేష్ బాబు గారు ఎవరైతే మేయర్ ఉండరో కడప, ఈయన ఎట్లా వైసీపీ అందరికీ మీకు తెలుసు, ఈయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. నన్ను అక్రమంగా తొలగించారు, ఆ ఆరోపణలన్నీ నిరాధారము, కక్షగట్టి ఈరోజు అధికార పార్టీ చేస్తుందని హైకోర్టును ఆశ్రయించిన తరుణంలో ఈ సింగిల్ బెంచ్ జడ్జి గారు ఈ మున్సిపల్ ముఖ్య కార్యదర్శి ఎవరైతే తీసుకున్నారో డెసిషన్ తొలగిస్తూ దాన్ని ఆమోదించడం జరిగింది, దాన్ని సమర్థించడం జరిగింది ఆ నిర్ణయాన్ని. అప్పుడు మళ్ళీ ఈ కడప ఎమ్మెల్యే గారు వారి వర్గం చాలా ఆనందం వ్యక్తం చేసినట్లుంది. అంతటితో ఆగకుండా మేయర్ గారు హైకోర్టులోని డివిజన్ బెంచ్ని ఆశ్రయించడం జరిగింది. ఆ డివిజన్ బెంచ్లో ఏదైతే మున్సిపల్ ముఖ్య కార్యదర్శి గారు తొలగిస్తున్నట్లు తెలిపారో ఈ మేయర్ గారిని, ఆ ఉత్తర్వులను స్టే ఇవ్వడం జరిగింది, ఉత్తర్వులను నిలుపుదల చేయడం జరిగింది.
ఇప్పుడు కడప మేయర్ ఎవరు అంటే వైసీపీకి చెందిన సురేష్ బాబు గారే. ఈ పరిణామం వల్ల కడప ఎమ్మెల్యే గారు, అట్లాగే వారి భర్త గారు, వారి వర్గం వారు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లే అర్థమవుతుంది. ఏది ఏమైనా అధికారం ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కడప మేయర్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలగించాల్సిందే. మేబీ ఇంకొక వ్యూహానికి కూడా వాళ్ళు పదును పెట్టే అవకాశం అయితే లేకపోలేదు. ఏది ఏమైనా అధికారం ఉందా లేదా అని కాకుండా చట్ట పరిధిలో పనిచేయాలని మేము కోరుతున్నాము ఎవరినైనప్పటికీ. ధన్యవాదాలు.